కొత్తిమీర, కరివేపాకు ఈ టిప్స్తో నిల్వ చేసుకుంటే పది వంట Easy గా అయిపోతుంది. పదిహేను రోజుల పైన నిల్వ ఉంటుంది. కొత్తిమీర బాగా క్లీన్ చేసుకుని సాల్ట్ వాటర్లో ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని మంచి వాటర్తో బాగా వాష్ చేసుకోవాలి. కొత్తిమీరని బాగా వాష్ చేసుకుని ఇలా చిల్లుల గిన్నెలో వేసుకుని నీళ్ళన్నీ వాడే వరకు ఉంచుకోవాలి. నీళ్ళన్నీ వాడాక క్లాత్ మీద వేసుకొని నీడలో ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా నాలుగైదు గంటలు నీడలో ఆరబెట్టుకోవాలి. నీడలో ఆరబెట్టుకుని కాడలో ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కొత్తిమీరని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకుని ఒక బాక్స్లో టిష్యూ పేపర్ వేసుకుని కొత్తిమీర వేసుకోవాలి. కట్ చేసుకుని ఒక పది నిమిషాలు ఆరనిచ్చి బాక్స్లో టిష్యూ పేపర్ వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని పైన కూడా టిష్యూ పేపర్స్ వేసుకోవాలి. పైన టిష్యూ పేపర్స్ వేసుకొని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఈ కాడల్ని పచ్చడి చేసుకోవచ్చు. సేమ్ కరివేపాకు కూడా ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకుని బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల పైన నిల్వ ఉంటుంది. వంట కూడా Easy గా అయిపోతుంది. పన్నెండు రోజులైనా కొత్తిమీర, కరివేపాకు ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి.